Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సంక్షేమ బాలికల వసతి గృహాల సంరక్షణ, పరిశుభ్రత సక్రమంగా ఉండాలి. జిల్లా కేంద్రమైన బాపట్లలోని ప్రభుత్వ ఎస్సీ సంక్షేమ కళాశాల బాలిక వసతి గృహం, సమీకృత ఎస్టీ బాలికల వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిది. ఇంకొల్లు మండలం నాగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన అవగాహన సదస్సులో చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు. చీరాలలో అర్ధాంతరంగా నిలిచిపోయిన అంత్యోదయ ఎక్స్ప్రెస్ రైల్లో గుర్తు తెలియని ప్రయాణికుడు చైన్ లాగడంతో తలెత్తిన సాంకేతిక లోపం. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మరమ్మతులు చేపట్టిన అధికారులు. మరమ్మతుల అనంతరం బయలుదేరి వెళ్లిన రైలు. జిల్లా కేంద్రమైన బాపట్లలోని ప్రభుత్వ ఎస్సీ సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహం, సమీకృత ఎస్టీ బాలికల వసతి గృహాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతి గృహాల భవన సముదాయాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఎస్సీ సంక్షేమ బాలికల వసతి గృహంలోని వసతులపై ఆరా తీశారు. సంక్షేమ బాలికల వసతి గృహాల సంరక్షణ, పరిశుభ్రత సక్రమంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్లలోని ప్రభుత్వ ఎస్సీ సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహం, సమీకృత ఎస్టీ బాలికల వసతి గృహాల్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. వసతి గృహాల భవన సముదాయాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ఎస్సీ సంక్షేమ బాలికల వసతి గృహంలోని వసతులపై ఆరా తీశారు. వసతి గృహంలో వంద మంది విద్యార్థులకు గాను డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు ఉండడంపై ఆయన ఆరా తీశారు. వంటగది, మరుగుదొడ్లు, భోజనశాల, ఆర్వో ప్లాంట్, నీటి పైప్ లైన్ నిర్వహణ క్షుణ్ణంగా పరిశీలించారు. విద్యార్థుల కొరకు ప్రభుత్వం కేటాయించిన క్రీడా కిట్లు, ఆట వస్తువులన్నింటినీ పరిశీలించారు. మరోవైపు సమీకృత ఎస్టీ బాలికల సంక్షేమ వసతి గృహాన్ని ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. అపరిశుభ్రంగా ఉండడంతో ఆయన అసహనం వ్యక్తం చేశారు. నూట ఎనిమిది మంది విద్యార్థులకు గాను అరవై మంది విద్యార్థులే ఉండడం ఏమిటని ఆరా తీశారు. చిన్నపిల్లలు వసతి పొందే ప్రాంతాన్ని ఇలాగే ఉంచుతారని సిబ్బంది నిలదీశారు. భోజనశాల కిటికీలు తుప్పు పట్టి ఉండడం, వాటిని తెరవకపోవడం ఏమిటని ప్రశ్నించారు. సక్రమంగా పర్యవేక్షణ లేకపోతే విద్యార్థులు ఎలా చదువుకుంటారని నిలదీశారు. మెను సక్రమంగా అమలు చేస్తున్నారా, విద్యార్థులకు రుచికరమైన భోజనం వండి పెడుతున్నారని వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మంజూరైన కాస్మెటిక్స్, నిత్యావసర సరుకుల్ని పరిశీలించారు. ఆయా వసతి గృహాల సౌకర్యాలతో పాటుగా విద్యార్థుల సంరక్షణ, విద్యా బోధనపై దృష్టి సారించాలని వసతి గృహ సంరక్షకుల్ని ఆదేశించారు.
సార్.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మూడు కలిసి వన్ వేలో ఫామ్ అవుతుంది.
ఓపెన్ చేయొద్దు, అది తినడానికి నేను తింటా.
సరే.
Multi millet peanut crunchy bar. Okay, so అరటి పండు ఎక్కడి నుంచి తె తెస్తారు?
బయటే సార్, నేను తెస్తాను. అవి ఎగ్గు కూడా నేనే తెస్తాను సార్.
అమ్మ, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా మీ దగ్గర?
ఏం లేవు సార్.
పిల్లలు ఏమైనా కోరుకుంటున్నారా?
పిల్లలు మంచాలు అడుగుతున్నారు సార్. మంచాలు, కాట్స్ కాట్స్.
మంచాలు, Bunker beds. Okay, తర్వాత సైకిల్ అడుగుతారా పిల్లలు?
సైకిలు ఓకే సార్, ఇస్తే వాడతారు సార్, వాడతారు.
ఇస్తే దాన్ని వాడతారు. అంటే మీకు త్రాగునీళ్ళలో ఏమైనా ఇష్యూ ఉందా?
ఏం లేదు సార్, చూసాం కదా సార్ తమరు.
ఓకే, పరిశుభ్రత ప
శుభ్రత చాలా చాలా నేను నేను చాలా నీట్గా పెట్టుకుంటాను సార్.
అంటే చుట్టూరు ఎవరు క్లీన్ చేస్తారు?
వర్కర్సే చేస్తారు సార్.
మీ వర్కర్సే చేస్తారు.
చేస్తారు సార్.
మీ వేస్ట్ని ఎవరు తీస్తారు? మున్సిపల్ వాళ్ళు తీసుకెళ్తారా?
మా వర్కరే తీసుకొచ్చి బయట పెడతారు సార్. ఉదయాన్నే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్తారు సార్.
అంటే ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఎప్పుడు అవుతుంది?
రేపు మార్చికి అయిపోతుంది సార్. తర్వాత డిగ్రీ బీటెక్ వాళ్ళు టెన్ మెంబర్స్ ఉన్నారు సార్. వాళ్ళు కొంచెం తర్వాత ఇంకో వన్ మంత్ ఉంటారు.
మీ నీడ్ ఎక్కడ ఉంది?
జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లు మండలం నాగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిదని చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు అన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరిబాబు శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించారన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందన్న ఆయన విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ఇదే క్రమంలో సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింక్లను క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన హెల్ప్ లైన్ నంబర్లు ఒకటి సున్నా సున్నా, ఒకటి ఒకటి రెండు లేదా ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది లేదా ఒకటి ఎనిమిది ఒకటి లేదా ఒకటి తొమ్మిది మూడు సున్నా లేదా ఒకటి తొమ్మిది ఏడు రెండుల గురించి కూడా అవగాహన కల్పించారు. సదస్సులో Chirala sub division Shakti team S I Haribabu, constable Subbarao విద్యార్థులకు ఆపద సమయంలో విద్యార్థినులు ఆత్మరక్షణ కోసం చేపట్టాల్సిన అనేక అంశాల్ని విద్యార్థులకు ప్రదర్శన రూపంలో వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామకృష్ణ, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Drugs, drugs, toll free number, toll free number, drugs, drugs. Thank you.
Chirala railway station కు కూతవేటు దూరంలోని కారంచేడు రైల్వే గేట్ వద్ద అంత్యోదయ ఎక్స్ప్రెస్ రైలు అర్ధంతరంగా నిలిచిపోయింది. రైలు అకస్మాత్తుగా నిలిచిపోవడంతో ప్రయాణికులు కొద్దిసేపు ఏం జరుగుతుందో అర్థం కాక ఆందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న రైల్వే అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని రైలు తలెత్తిన సమస్యని పరిష్కరించారు.
చీరాల రైల్వే స్టేషన్ కు కూతవేటు దూరంలోని కారంచేడు రైల్వే గేటు వద్ద అంత్యోదయ ఎక్స్ప్రెస్ రైలు అర్ధాంతరంగా ఆగిపోయింది. దీంతో అటు రైల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు కానీ ఇటు రైల్వే అధికారులకు కానీ కొద్దిసేపు ఏమీ అర్థం కాని పరిస్థితి నెలకొంది. తాంబరం నుంచి సంత్రాగచ్చి వెళ్లే క్రమంలో ఘటన చోటు చేసుకుంది. అంత్యోదయ ఎక్స్ప్రెస్ చీరాలలో సుమారు పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అర్ధాంతరంగా నిలిచిపోయిన సమాచారం అందుకున్న రైల్వే అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్టేషన్ కు కూతవేటు దూరంలో పట్టాలపై అకస్మాత్తుగా రైలు శబ్దంతో ఆగిపోవడంతో రైలులోని ప్రయాణికులు నివ్వెరపోయారు. రైలులోని గుర్తు తెలియని ప్రయాణికుడు చైన్ లాగటంతో సాంకేతిక సమస్య తలెత్తినట్లు అధికారులు గుర్తించారు. కాగా అధికారులు సమస్యను పరిష్కరించగా రైలు యథావిధిగా బయలుదేరి వెళ్లింది. మరోవైపు రైలు కారంచేడు రైల్వే గేట్ క్రాసింగ్ ఇరువైపులా ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలిగింది. వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
గ్యాప్ వస్తే వెళ్ళిద్దాం.
ఇవన్నీ పెట్టాలి. ఇది కూడా ఇలా ఇది కూడా రేట్ రేట్ కావాలి.
చైన్ పుల్లింగ్.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో గురువారం రహదారి భద్రతపై కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కళాశాల కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఒక ప్రకటనలో తెలిపారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల భాగంగా కళాశాల జాతీయ సేవా విభాగ ఆధ్వర్యంలో రహదారి భద్రతపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ సదస్సుకు బాపట్ల జిల్లా ఆర్టీఓ టీకే పరమానందరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థులు ద్విచక్ర వాహనాలు నడిపే సమయంలో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. ఇదే క్రమంలో ప్రతి వాహన చోదకులు విధిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలన్నారు. ట్రిపుల్ డ్రైవింగ్, అతివేగంగా వాహనాలు నడపవద్దని సూచించారు. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న తప్పులే సరిదిద్దుకోలేని ప్రమాదాలకు కారణమవుతాయన్నారు. ఇక ఈ క్రమంలోనే డాక్టర్ నరేంద్ర వాహన ప్రమాదాల్లో గాయపడ్డ వ్యక్తులకు సిపిఆర్ ఎలా చేయాలి, దాన్ని చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం ఆర్టీఓ టీకే పరమానందరెడ్డి విద్యార్థులచే రహదారి భద్రత ప్రమాణాన్ని చేయించారు. ఈ కార్యక్రమంలో Chirala M V I Ramakrishna Reddy, assistant motor vehicles inspector B Ravi Naik, కళాశాల administrative manager R V Ramanamurthy, coordinator doctor D Jyothi Swaroop, వివిధ విభాగాధిపతులు పాల్గొన్నారు.
Important, isn't it? Even this program is more important than our studies. అంతే కదా, ముందు మనం ఉండాలి, మనం ఉంటేనే మిగతా ఏమన్నా కానీ. See, the presentation slides just have observed, uh, Raja Salam garu has given some important uh, slides. Small mistake.
ఎందుకని రోజు రోజుకి ప్రమాదాలు, యాక్సిడెంట్స్ పెరిగిపోతున్నాయి, మరణాల సంఖ్య కూడా పెరిగిపోతుంది. మరి డైలీ పెరగడం వల్ల ఈ ప్రమాదాలు పెరగడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రమాదాలు తగ్గించాలి, మనం యాక్సిడెంట్ బారిన పడకుండా ఉండాలి అంటే.
దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఆ బస్సులో ఎక్కినప్పుడు ఫస్ట్ ఎన్షూర్ చేసుకోండి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉన్నది, అద్దం పగలగొట్టడానికి హ్యామర్ ఎక్కడ ఉంది, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎక్కడ ఉంది, నెక్స్ట్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్కడ ఉందో చూసుకుని మీరు అవేర్నెస్ కొంచెం ఉంటే మీ మీ తోటి వాళ్ళకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతారు. అర్థమైందా? ఊరికే కూర్చుంటే కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, పిల్లలు.
వేటపాలెం మండలంలోని సిలోన్ కాలనీలో పునీత సెబాస్టియన్ పండుగ సందర్భంగా దేవాలయ సముదాయంలో నెల్లూరు సహా వారస పీఠాధిపతులు శ్రీ పిల్లి ఆంతనిదాస్ ఆధ్వర్యంలో నలభై మంది పేద విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని మార్పు సంస్థ నిర్వహించారు. సమాజంలో తమ వంతు బాధ్యతగా అనేక సామాజిక సేవ కార్యక్రమాలను మార్పు సంస్థ చేపడుతుందని పిల్లి ఆంతోనీదాస్ అన్నారు. ఈ సందర్భంగా పిల్లి ఆంతోనీదాస్ మాట్లాడారు. పేద విద్యార్థులకు కంప్యూటర్ నందు ఉచిత శిక్షణ, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించడం ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కలుగుతుందన్నారు. పేద విద్యార్థులకు ఇలాంటి అవకాశం మార్పు సంస్థ ఏర్పాటు చేయడం, విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో గర్వకారణమన్నారు. మార్పు సంస్థ ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాలు సామాజిక శ్రేయస్సుకు దోహదపడతాయన్నారు. ఇదే తరహాలో సేవా కార్యక్రమాన్ని భవిష్యత్తులో సైతం కొనసాగించాలని మార్పు సంస్థ అధినేత మార్పు గ్రెగోరీని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో father Shri Karunakar, C A Lazar Jagan, Devadas, D Shadrach, Marpu Naresh, Jayakumar, Nuthalapati సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య సతీమణి శివలక్ష్మి వృద్ధాప్య సమస్యల కారణంగా ఇటీవల తుది శ్వాస విడిచిన సంగతి తెలిసిందే. కాగా గురువారం హైదరాబాద్లోని అమీర్పేటలోని వారి నివాసంలో శివలక్ష్మి పెద్ద కర్మ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆమె చిత్రపటానికి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆమె చిత్రపటానికి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్, గిద్దలూరు మాజీ M L A Annam Rambabu, S N Padu M L A B N Vijay Kumar తదితరులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. జిల్లా కేంద్రమైన బాపట్ల పోలీస్ ప్రధాన కార్యాలయంలోని సమావేశపు హాల్లో గురువారం జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాల అధికారులు, కార్యవర్గ సభ్యులతో జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్పీ ఆలయాల రక్షణకు చేపట్టాల్సిన వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాల సంరక్షణపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ స్పష్టం చేశారు. జిల్లా కేంద్రమైన బాపట్ల పోలీస్ ప్రధాన కార్యాలయంలోని సమావేశ హాల్లో గురువారం జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాల అధికారులు, కార్యవర్గ సభ్యులతో జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్పీ ఆలయాల రక్షణకు చేపట్టాల్సిన వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడారు. జిల్లాలో దేవాదాయ శాఖ పరిధిలో ఒక వెయ్యి ముప్పై తొమ్మిది దేవాలయాలు ఉన్నాయని, వీటితో పాటు అనేక ప్రైవేట్ ఆలయాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. వాటన్నింటిలో తక్షణమే భద్రతాపరమైన చర్యలు చేపట్టాలని సూచించారు. ముఖ్యంగా ఆలయ సముదాయాల్లో ప్రవేశ మార్గంలో హుండీల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. సీసీ కెమెరాలు రాత్రిపూట కూడా పనిచేసేలా మోషన్ సెన్సార్ సౌకర్యం కలిగి ఉండాలని తెలిపారు. కనీసం తొంభై రోజుల బ్యాకప్ ఉండేలా చూసుకుంటూ సంబంధిత ఈవోలు, కార్యవర్గ సభ్యులు తమ మొబైల్ ఫోన్ల ద్వారా వీటిని నిరంతరం పర్యవేక్షించాలని తెలిపారు. ఇదే క్రమంలో దేవతా మూర్తులకు అలంకరించే బంగారు ఆభరణాలు, ఇతర విలువైన వస్తువుల్ని కార్యక్రమాల అనంతరం కార్యవర్గ సభ్యుల పర్యవేక్షణలో సురక్షితమైన లాకర్లో భద్రపరచాలని ఎస్పీ సూచించారు. ఇందుకోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. అదేవిధంగా హుండీల రక్షణ విషయంలో అప్రమత్తంగా ఉండాలని, హుండీలను కాంక్రీట్ చేసి బలంగా ఉండేలా ఏర్పాటు చేయాలని తెలిపారు. హుండీ ఆదాయాన్ని ఎప్పటికప్పుడు లెక్కిస్తూ ఉండాలని, ఆలయ ప్రాంగణాలకు పటిష్టమైన గ్రిల్స్ ఏర్పాటు చేయాలని, పెద్ద దేవాలయాల్లో కాపలాదారులను నియమించుకోవాలని తెలిపారు. సమావేశంలో జిల్లా ఎస్పీతో పాటు జిల్లా దేవాదాయ శాఖ అధికారి జె సూర్యప్రకాష్ రావు, బాపట్ల, చీరాల, రేపల్లె సీసీఎస్ డీఎస్పీలు G Ramanjaneyulu, M D Moin, A Srinivasarao, P Jagadish Naik, S P inspector G Narayana తదితరులు పాల్గొన్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సంక్షేమ బాలికల వసతి గృహాల సంరక్షణ, పరిశుభ్రత సక్రమంగా ఉండాలి. జిల్లా కేంద్రమైన బాపట్లలోని ప్రభుత్వ ఎస్సీ సంక్షేమ కళాశాల బాలిక వసతి గృహం, సమీకృత ఎస్టీ బాలికల వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిది. ఇంకొల్లు మండలం నాగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన అవగాహన సదస్సులో చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు. చీరాలలో అర్ధాంతరంగా నిలిచిపోయిన అంత్యోదయ ఎక్స్ప్రెస్ రైల్లో గుర్తు తెలియని ప్రయాణికుడు చైన్ లాగడంతో తలెత్తిన సాంకేతిక లోపం. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మరమ్మతులు చేపట్టిన అధికారులు. మరమ్మతుల అనంతరం బయలుదేరి వెళ్లిన రైలు.
Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.